హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో జనవరి 1, 2026 నుంచి అమలులోకి వచ్చిన ముఖ్యమైన కొన్ని రూల్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ రూల్స్ ప్రతి ఒక్కరి బ్యాంక్ అకౌంట్ మీద యూపీఐ ట్రాన్సాక్షన్తో పాటు ఎలక్ట్రికల్ బిల్ మరియు మనం రోజు వాడే గ్యాస్ సిలిండర్ మీద కూడా ప్రభావం చూపుతున్నాయి. వీటి గురించి పూర్తిగా చెప్తా, మీరు ఖచ్చితంగా కొత్త విషయాలు తెలుసుకోగలరు. వీడియో చివరి వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Number 1, bank KYC rules. 2026 జనవరి 1 నుంచి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం తప్పనిసరిగా కేవైసీ అనేది అప్డేట్ చేసుకోవాలి. కేవైసీ చేసుకోకపోతే బ్యాంక్ అకౌంట్ అనేది ఫ్రీజ్ అవుతుంది. దీనివల్ల యూపీఐ ట్రాన్సాక్షన్తో పాటు ఏటీఎం ట్రాన్సాక్షన్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేవి పనిచేయవు. కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంకు వెళ్ళి కేవైసీ అనేది అతి తొందరగా చేసుకోండి. Number 2, UPI transaction limit. మనం 2025 వరకు యూపీఐ ద్వారా ఒక రోజుకి 1,00,000 రూపాయల ట్రాన్సాక్షన్ మాత్రమే చేసేది ఇన్ని రోజులు. కానీ జనవరి 1, 2026 నుంచి యూపీఐ లిమిట్ అనేది 1 లక్ష నుంచి 2 లక్షలకు పెంచారు. దీనివల్ల బిజినెస్ చేసే వ్యక్తులకు చాలా ఉపయోగకరంగా మారుతుంది అని చెప్పవచ్చు. Number 3, Aadhaar PAN link. ఆధార్కి పాన్ లింక్ చేయకపోతే మనం వాడే బ్యాంక్ అకౌంట్ కావచ్చు, డీమాట్ అకౌంట్, ఇన్సూరెన్స్ అనేవి ఈకేవైసీ లేక అకౌంట్ అనేది ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఆధార్కి పాన్ కార్డ్ లింక్ చేసుకోమని గవర్నమెంట్ చెప్తుంది. ఇది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేసుకోవాలని కూడా మరీ మరీ చెప్తుంది government. Number 4, electricity bill rule. Smart meter ఉన్న వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది 15 to 20% వరకు కరెంట్ బిల్ అని తగ్గిస్తారని కొత్తగా రూల్ తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పిఎం ఉజ్వల పథకం కింద గ్యాస్ పొందిన వారందరూ తప్పనిసరిగా గ్యాస్ తీసుకున్నప్పుడు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కి కేవైసీ అప్డేట్ చేసుకోవాలి. ఈ కేవైసీ అప్డేట్ అయితే బ్యాంక్ అకౌంట్ వెరిఫై అవుతుంది. దానితో ఎల్పిజి ద్వారా వచ్చే సబ్సిడీ అమౌంట్ అనేది నేరుగా మన బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. కేవైసీ లేకపోతే మనం సబ్సిడీ పొందలేము. Number 6, cyber fraud alert. Digital payment ద్వారా ఎవరైనా 5,000 పైగా ట్రాన్సాక్షన్ చేస్తే బ్యాంకు ద్వారా ఆ ట్రాన్సాక్షన్ అనేది ట్రాక్ చేయబడుతుంది. ఎందుకంటే ఇది ప్రజలను ఇబ్బంది పెట్టాలని కాదు, fake investment, scam callers, illegal money transfer చేసే వాళ్ళను పట్టుకోవడానికి సెంట్రల్ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన రూల్. ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక వ్యక్తి యూపీఐ ద్వారా ఒక రోజుకు 50,000 నుండి 1,00,000 రూపాయలు వివిధ బ్యాంక్ అకౌంట్లకు సెండ్ చేశాడు అనుకుందాం. అప్పుడు ఆ ట్రాన్సాక్షన్ ట్రాక్ చేసి అతను ఈ అమౌంట్ ఎందుకు వాడాడు, ఇన్కమ్ ప్రూఫ్ ఏంటి, ఏ బిజినెస్ డీటెయిల్స్కి వాడాడని చెక్ చేసి సిస్టమ్ అనేది అలర్ట్ చేస్తుంది. అప్పుడు బ్యాంక్ క్లారిఫికేషన్ అడుగుతుంది, దేనికోసం యూజ్ చేసావని. అప్పుడు అతను ప్రాపర్గా ఆన్సర్ ఇవ్వకపోతే అకౌంట్ అనేది బ్లాక్ అవుతుంది.
ఇప్పుడు నేను చెప్పిన రూల్స్ అన్నీ మన భద్రతతో పాటు ఫ్రాడ్ను కంట్రోల్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా తెచ్చిన రూల్స్. ఇప్పుడు చెప్పినవన్నీ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ వీడియో వల్ల మీరు కొత్త విషయాలు తెలుసుకుంటే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.